కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత శుక్రవారం తెల్లవారుజామున 5:20 రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో అయితే ఆమె తీవ్రంగా గాయపడ్డారు. అక్కడికక్కడే మృతి చెందినట్లయితే పోలీసులు చెప్తున్నారు. అయితే ఆమె మరణం వెనుక కొన్ని అనుమానాలు ఎన్నో వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే ఆమెకు డాక్టర్లు అయితే గాంధీ ఆసుపత్రిలో అయితే పోస్ట్మార్టం నిర్వహించారు. దీనిపై మనం పోస్ట్మార్టం చేసిన డాక్టర్ టీంను అడిగినప్పుడు అయితే లాస్య నందితకు తలకు అయితే ఇంజురీ అయిందని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా తలకు కుడివైపున ఆమెకు తీవ్ర గాయాలైనట్టు చెప్తున్నారు. అలాగే ఎడమ కాలికి కూడా ఫ్రాక్చర్ అయినట్లు అయితే డాక్టర్లు చెప్తున్నారు. అలాగే ముందటి పళ్ళు కూడా ఆమెకు ఊడిపోయాయని కూడా చెప్తున్నారు. అయితే ఆమె సీటు వెనకాల కూర్చుంది. సో సీటు బెల్ట్ పెట్టుకోలేదు. దీనివల్లనే ఆ కారు రైలింగ్ ఢీ కొట్టినప్పుడు ఆమె బలంగా ముందు సీటుకు తగిలినప్పుడు ఆ తలతో పాటు పండ్లు కూడా విరిగినట్టుగా అయితే డాక్టర్లు అయితే భావిస్తున్నారు. సో పోస్ట్మార్టం చేసిన డాక్టర్లు అయితే ఆమె తల కుడివైపున అలాగే ఎడమ కాలు అయితే ఫ్రాక్చర్ అయినట్లయితే చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఆమె ఒక్కరే మరణించడం కూడా పలు అనుమానాలకు అయితే తావిస్తుంది. అయితే దీనిపై అయితే పోలీసులు విచారణ ప్రారంభించారు. సో మనకు రేపు కానీ ఎల్లుండి కానీ పోలీసులు ఈ విషయంపై అయితే క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.